అంతా కూడా తిరుపతి లడ్డు చుట్టే తిరుగుతూ ఉంది. అంటే చంద్రబాబు నాయుడు పరిపాలన ఆ విధంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి ఒక మతాన్ని అడ్డం పెట్టుకొని ఈరోజు చంద్రబాబు నాయుడు డ్రామాలు ఆడుతూ ఉన్నారు. ఇప్పుడు ఏమనుకుంటారు ప్రజలు? ఏదున్నా జగన్మోహన్ రెడ్డి ఆలోచనలు వేరే, ఈయన ఆలోచనలు వేరే. ఈయనంతా డైవర్ట్ పాలిటీషియన్ ఈయనంతా కూడా అనేది కూడా ప్రజలు గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి రాష్ట్రం అంతా కూడా రాష్ట్ర పరిపాలన పక్కకు పెట్టేసినారు. అంతా కూడా పెట్టేసి రాష్ట్రంలో తిరుపతి లడ్డు చుట్టే తిరుగుతూ ఉంది రాష్ట్రం అంతా కూడా. ఇది ఎంత బాధాకరమైన విషయం అంటే, మన రాష్ట్రానికి ఇతర రాష్ట్రాలతో పోలిస్తే నిజంగా ఇతర రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళు ఏమనుకుంటారో కూడా తెలియదు వీళ్ళకి. ఆ విధంగా చంద్రబాబు నాయుడు ఈరోజు పరిపాలన జరుగుతూ ఉన్నది రాష్ట్రంలో. ఏదున్నా కూడా మీరు అనుమానం వ్యక్తం చేసినారు. ఎవరి హయాంలో జరిగింది అది? మీరున్నప్పుడే, ఇప్పుడు మీరున్నప్పుడే జరిగింది. 2024లో చంద్రబాబు అధికారం వచ్చినాకే ఇది జరిగిండేది. జూలైలో 12, 21, 25 జూలైలో నా లడ్డు ప్రసాదం తయారీ కోసం టీడీపీ ఇచ్చిన ట్యాంకర్లనే వాళ్ళే, ఎందుకంటే ఇవి మామూలుగా టెస్టింగ్లు చేసిన తర్వాతే నెయ్యి తీసుకుంటారు అనేది కూడా తెలుసు. అక్కడ ఏం జరిగింది? 2 ట్యాంకర్లు 4 ట్యాంకర్లు వాపసు పంపించేసినారు టెస్ట్ చేసినప్పుడు సరిగా లేదని చెప్పేసి. వాళ్ళ హయాంలోనే, మన జగన్మోహన్ రెడ్డి హయాంలో కాదు అంతా కూడా. మళ్ళీ ఈయన ముందు ముందే టెస్టులు లేవు, ల్యాబులు లేవు, ఏమీ లేవు, ఏమి చెప్పలేదు, ఎవరు చెప్పలేదు. ఈయనే ముందు ముందే జంతు కొవ్వు కలిసింది, పంది కొవ్వు కలిసింది, చేప నూనె కలిసింది అని ఇంతవరకు మొరబెట్టుకుంటూ వచ్చింది మనం అంతా రాష్ట్రం అంతా ప్రజలంతా చూసినారు. అంటే భక్తుల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఈరోజు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా, ఒక బాధ్యతాయుతమైన ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా చెప్తే ఏమనుకుంటా అనేది కూడా లేకోకుండా బట్టబయలు చేసే పరిస్థితి. ఎందుకు చేసినాడు బట్టబయలు అంటే, జగన్మోహన్ రెడ్డి గారు క్రిస్టియన్ కాబట్టి ఈయన ఏ విధంగానైనా ఆయనకుండే ప్రజాబలం కానీ, ఈయన చేసిండే కార్యక్రమాలు కానీ ప్రజలు ఈయన మీద చీదరించుకునే విధంగా చేయాలని చెప్పేసి ఉద్దేశంతోనే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఇదంతా కూడా అనవసరంగా రాద్ధాంతం చేస్తుండే పరిస్థితి ఉంది. సరే అని చెప్పేసి వీళ్ళకంతా తెలుసు కాబట్టి మనోళ్ళు ఏం చేసినా సుప్రీంకోర్టుకు పోయినారు. ఎవరు అప్పట్లో ఎవరైతే చైర్మన్గా ఉన్నవాళ్ళు వాళ్ళ మీద ఆరోపణలు వచ్చినాయి కాబట్టి, ఆ ఉన్నటువంటి వైవి సుబ్బారెడ్డి మీద వచ్చింది కాబట్టి ఆయన డైరెక్ట్గా కోర్టుకు పోయినాడు. ఎందుకంటే ఇక్కడ న్యాయం జరగదు, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో సిట్ వేస్తే ఏదో రకంగా మమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి వస్తుందని చెప్పేసి ఉద్దేశంతోనో లేకపోతే ఏదో ముందు ఆలోచనతోనే ఆయన సుప్రీంకోర్టుకు పోయి అక్కడ ఉండే పరిస్థితుల్లో దావా వేసినాడు. దావా వేస్తే ఏమైందడా, వాళ్ళు సిబిఐ సిట్కి ఇచ్చినారు. ఇంకా దేశంలోనే సిబిఐ కింద మించింది లేదు. మళ్ళీ ఈ పరిస్థితుల్లో వాళ్ళు ఎన్డీబీఐ సర్వే చేశారు, ఎన్డీడీబీ సర్వే ఒకటి చేశారు, ఎన్డీఆర్ఐ సర్వేలు చేశారు, టెస్టులు చేశారు. వాళ్ళు చేసినాక ఏమీ లేదు, కల్తీ లేదు, ఏం లేదని చెప్పినా కూడా చంద్రబాబు నాయుడు పరిస్థితిలో లేదు. మళ్ళీ ఇప్పుడు ఏం చెప్తా ఉన్నాడు? మళ్ళీ ఆయన ఆరోపణలు ఎట్లున్నాయంటే, పినాయిల్ కలిసింది, బాత్రూమ్లు కడిగే మనం ఇంట్లో వాడతాం హార్పిక్లు అన్నీ, ఏమంటే ఏం మాట్లాడతారు, ఇవన్నీ కలిస్తే మనుషులు ఎట్లా బతుకుతారని కూడా ఆలోచన చేయకుండా ఆయన ఆరోపణలు చేస్తూ ఉన్నారంటే మళ్ళీ ఇంత కింద నీచమైన రాజకీయం ఏముందని చెప్పేసి అడుగుతా ఉన్నాం. వాళ్ళ హయాంలో జరిగింది ఇవన్నీ కూడా వాళ్ళ హయాంలో జరిగినాయి. వాళ్ళే సమాధానం చెప్పి ఇప్పుడు వాళ్ళే సమాధానం చెప్పాలా. ఈ పరిస్థితుల్లో వాళ్ళు సమాధానం చెప్పుకోకుండా, వాళ్ళ హయాంలో జరిగింది వాళ్ళు సమాధానం చెప్పుకోకుండా జగన్మోహన్ రెడ్డి చెప్పమంటే ఏం చెప్తారు జగన్మోహన్ రెడ్డి గారు అనేది మేము అదే వాళ్ళని ప్రశ్నిస్తూ ఉన్నాం. ఆ విషయంలో వాళ్ళు ఏం మాటలు కూడా మాట్లాడరు. ఎంతసేపు ఉన్నా పంది కోగాల్సింది, మా పశువులుగా కొవ్వు కలిసింది, చేప నూనె కలిసింది అని చెప్తున్నారు. కానీ ఏ విధంగా కూడా దాని మీద దర్యాప్తు చేసినా కూడా ఇవే మాట్లాడుతూ ఉన్నారంటే ఈయనకి ఎట్లా తెలుసు అనేది అందరి ప్రశ్న. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ముందే ఇవన్నీ ల్యాబ్ టెస్టింగ్ లేవు, ఏమీ లేవు. మన చంద్రబాబు నాయుడు ఏ విధంగా దీని మీద ఆరోపణలు చేస్తూ ఉన్నాడు అనేది కూడా సుప్రీంకోర్టు అక్షింతలు వేసింది ఆయనకి. మళ్ళీ ఈరోజు అన్ని సర్వే చేసి అన్ని రిపోర్ట్లు తీసుకున్నా కూడా ఈరోజు మళ్ళీ అదే చెప్తా ఉన్నాడంటే మనకు దీనికి బాధ్యత ఎవరు వహించాలా? వాళ్ళ హయాంలో జరిగింది కాబట్టి పవన్ కళ్యాణ్ అన్నా చెప్పాలా, లేకపోతే లోకేష్ అన్నా చెప్పాలా, లేకపోతే చంద్రబాబు అన్నా చెప్పాలా. మళ్ళా ఏదో ల్యాబ్ టెస్టుల తర్వాత చేసిన నెయ్యిని వాపసు పంపించారు. ఆ వాపసు పంపించిన నెయ్యిని 4 ట్యాంకర్లు అంట, 4 నెయ్యి ట్యాంకర్లను జూలై 25న 24న టీడీటీ గోడౌన్ నుంచి వెనక్కి పంపినారంట. మళ్ళీ ఆ రోజు నుంచి మొదటి ఛార్జ్ షీట్లో సిబిఐ సిట్ అంటే అది ఎంత కూడా ఎంక్వైరీ చేసింటే సిబిఐ సిట్ ఎంక్వైరీ చేసింది. దాన్ని ఏం చేశారు వీళ్ళంతా కూడా డ్రైవర్ కాళహస్తిలో పెట్టినారు. ఎప్పుడు జూలై 27న కాళహస్తిలోన రాఘవేంద్ర కన్స్ట్రక్షన్ వద్ద పార్క్ చేశారంట. అక్కడ పార్క్ చేసి అక్కడ ఉండే పరిస్థితుల్లో మళ్ళా అవి మళ్ళీ వచ్చినాయి. అంటే మళ్ళా పేరు మార్చుకొని వచ్చినాయి అవి. మళ్ళీ ఆ రోజు వద్దని ల్యాబ్ టెస్టింగ్ అంటే మామూలుగా తిరుమలలో తిరుపతిలో చేసే టెస్ట్ అన్నీ వాపసు పంపిస్తే మళ్ళీ అవే ట్యాంకర్లు తీసుకొని అవే లడ్లు తయారు చేసి మళ్ళీ వాటి మీద ఆరోపణలు చేస్తూ ఈ విధంగా చంద్రబాబు నాయుడు కార్యక్రమాలు చేస్తూ ఉండే పరిస్థితి కనపడుతూ ఉంది. వీళ్ళతో ఇంకా పవన్ కళ్యాణ్, లోకేష్ ఇంకా తా అంటే తందా అంటారు. వాళ్ళిద్దరు వాళ్ళు ఏ విధంగా ఉన్నారో జరుగుతూ ఉంది. మళ్ళీ దీనికి సమాధానం చెప్పాల్సి ఉంటే చంద్రబాబు నాయుడే. మళ్ళీ ఎందుకు మనం చూసాం హెరిటేజ్ కూడా, హెరిటేజ్ విషయంలో కూడా ₹1,00,000 పెనాల్టీ కట్టినా అని చెప్పేసి వచ్చింది. మళ్ళీ వాళ్ళు కూడా వాళ్ళు ఉన్నటువంటి వాళ్ళు హెరిటేజ్లో ఏదేదైతే ఉందో అది కూడా టెస్టులు చేయాల్సి కదా అన్నీ కూడా. మళ్ళీ ఆయన ఎప్పుడు కూడా టెస్టులు చేయించినట్లు లేడు, దాని మీద అవగాహన ఉన్నట్లు కూడా లేదు ఆయనకి. మళ్ళీ లేకపోయినా కూడా ఈరోజు దీని మీద ఇంత రాద్ధాంతం చేస్తూ ఉన్నా అంటే అనుమానం ఎవరి మీద వస్తూ ఉందంటే వాళ్ళ మీద వస్తూ ఉంది. ఎందుకంటే మొన్న మొన్ననే మనకు తెలిసింది ఏమంటే కల్తీ నెయ్యి బయటపడింది మొన్న. ఎప్పుడో మొన్న ఒక నెల 2 నెలల కింద కల్తీ నెయ్యి బయటపడింది. ఏడో నెల్లూరులో తయారు చేస్తుంటే పట్టుకొని వాళ్ళంతా కూడా దానంతా బయటపడే పరిస్థితి కూడా ఉంది. అలాంటి కల్తీ నెయ్యి కొవ్వు ద్వారా చేస్తా అని చెప్పేసి కూడా బయటకు వచ్చింది. అది ఎప్పుడు వచ్చింది? మొన్ననే వచ్చింది. ఎవరో బళ్ళారాలు పోయి అటుకు పోయి నెల్లూరుకు పోయి నా నెయ్యి తయారు చేసి అమ్ముతున్నారని కూడా మనం చూసినాం, కళ్ళారా చూసినాం. మళ్ళీ ఈ ఎవరు హయాంలో జరిగినా ఇవన్నీ కూడా ఏది జరిగినా కూడా చంద్రబాబు నాయుడు హయాంలో జరిగినాయి, ఆయన అధికారంలో వచ్చినాకే జరిగినాయి. మరి ఇన్నాళ్ళు లేనిది లడ్డు విషయంలో ఆయన ఒక్కడే ప్రత్యేకంగా చెప్తా ఉన్నాడంటే మళ్ళీ అందరూ కూడా ప్రజలు గమనించాలని చెప్పేసి నేను కోరుతాను. ఎంతసేపు ఉన్నా చంద్రబాబు నాయుడు మన జగన్ గారి మీద ఏదో రకంగా నిందలు మోపాలని చెప్పేసి ఉద్దేశంతోనే చేస్తున్నటువంటి కార్యక్రమాలే. కానీ మళ్ళీ బీజేపీ వాళ్ళు చెప్తా ఉన్నారు, వాళ్ళు కూడా ఏమీ జరగలేదని చెప్పేసి. మొన్ననే నిన్న కూడా ఒక ఎమ్మెల్యే, తిరుపతి ఎమ్మెల్యే చెప్పినాడు ఏమీ లేదు, కల్తీ లేదని చెప్పేసి. మళ్ళా ఎవరు జనసేన ఎమ్మెల్యే ఆయన, వాళ్ళు వాళ్ళే చెప్తే కూడా ఈయన ఎన్నుకోకుండా ఇప్పటికీ రాద్ధాంతం చేస్తా ఉన్నది కూడా ప్రజలు గమనించాలని చెప్పేసి నేను కోరుకోవడం జరుగుతూ ఉంది. వాళ్ళు సమాధానం చెప్పాల్సిందే చంద్రబాబు నాయుడు కాబట్టి వీటన్నిటి కూడా సమాధానం చెప్పాలని చెప్పేసి కూడా నేను కోరుతా ఉన్నాను. ఇంత కిందే టెస్ట్ ఎన్డీడీబీ కానీ ఎన్డీబీఐ కానీ చేసిండే ఆరోపణలు ఏదే వాళ్ళు ఇచ్చిన దీని ప్రకారంగా చూస్తే ఎన్డీడీఏబి కానీ ఎన్డీఆర్ఐ కానీ వీళ్ళు ఇచ్చిన రిపోర్ట్లు కూడా నమ్మడం లేదు చంద్రబాబు నాయుడు అంటే ఇంక మేము ఇంక ప్రజలు అర్థం చేసుకోవాలి. దీని గురించి ఎవరు మాట్లాడే పని లేదు. ఒకటి, ఎంతసేపు ఉన్నా జగన్మోహన్ రెడ్డి ఒక మతాన్ని అడ్డం పెట్టుకొని ఈరోజు చంద్రబాబు నాయుడు డ్రామాలు ఆడుతూ ఉన్నారు. ఇప్పుడు ఏమనుకుంటారు ప్రజలంగా? ఇప్పుడంతా కూడా రివర్స్ ఎక్కడ వస్తూ ఉందంటే చంద్రబాబు నాయుడు మీద వస్తూ ఉంది. ఆ ప్రొఫెసర్ ఆయన కూడా చెప్పినాడు. మళ్ళీ ఎందుకు ఇట్లా చెప్తా ఉన్నారని కూడా అర్థం కావడం లేదు మాకు చంద్రబాబు నాయుడు అని చెప్పేసి ఆయన కూడా మాట్లాడు. ప్రొఫెసర్ మంచి ఆయన, ఆ పేరున్న ప్రొఫెసరే. మళ్ళీ ఆ విధంగా ఈరోజు అందరూ చెప్తా ఉంటే కూడా వినడం లేదు. ఎంతసేపు ఉన్నా అదే పట్టుబట్టినాడు కానీ వేరే విధంగా చెప్పడం లేదని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు ఒకవేళ జగన్మోహన్ రెడ్డి హయాంలో లడ్లు ఉండింటే ఎప్పుడో అయిపోయి ఉంటాయి. అవి ఉంటాయా? అవి రోజు లక్షల లక్షల్లోన లడ్లు పోతా ఉంటే ఇంకెక్కడుంటుంది అది? మళ్ళీ ఈ న్యాయంలో వచ్చినప్పుడు జరిగినప్పుడు ఈయన సమాధానం చెప్పుకోకుండా మీరే సమాధానం చెప్పండి అంటే మేము అడగాల మిమ్మల్ని, ఈ విధంగా అయ్యింది కదా ఎట్లా అని చెప్పేసి మేము అడిగేది పోయి వాళ్ళే ప్రశ్నిస్తూ ఉన్నారు మనల్ని. అందుకే సమాధానం కూడా వాళ్ళే చెప్పాలి దీనికి అనేదే మేము వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున నేను చెప్పడం జరుగుతూ ఉంది. పూర్తి అన్యాయంగా ఈ రాష్ట్రంలో ఈరోజు తిరుపతి లడ్డు మీద అంటే భగవంతుడు అనే భయం కూడా లేకపోతే పోతా ఉంది చంద్రబాబు నాయుడికి. ఈ విధంగా చేస్తే ఎట్లా అనేది కూడా ప్రజల మనోభావాలు ఏ విధంగా దెబ్బతింటాయి అనేది కూడా లేకుండా ఈరోజు మాట్లాడుతూ ఉన్నానంటే ఇంత నిన్న దారుణమైన పరిస్థితి లేదని చెప్పేసి కూడా నేను మీ అందరు కూడా చెప్పడం జరుగుతుంది. దీని ద్వారా అయినా ప్రజలు తెలుసుకోవాలా, చంద్రబాబు నాయుడు చేసే కుయుక్తుల్ని తరిమి కొట్టేదానికి మనమంతా కూడా ఆసనం కావాలని చెప్పేసి కూడా నేను ప్రతి పౌరుని కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఒక మన రాష్ట్రంలోనే కాదు తినే లడ్లు, దేశంలోనే తింటా ఉన్నారు లడ్లంతా కూడా. ప్రపంచమంతా లడ్లు తింటా ఉన్నారు. ఈరోజు వచ్చిన వాళ్ళు ప్రపంచంలో ఎక్కడి నుంచి వచ్చినా, అమెరికా నుంచి వచ్చినా, ఇంకొక వచ్చినా కూడా వాళ్ళంతా వచ్చి ఈరోజు తిరుపతికి పోయి ఎంతో కళ్ళకు అద్దుకొని మనకు ఎంత భక్తితో మనం తింటామంటే అలాంటి ప్రసాదాన్ని ఈరోజు ఈ విధంగా చంద్రబాబు నాయుడు స్వార్థ రాజ్యాల కోసం పనిచేస్తా ఉన్నానంటే ఇంతకింటే ఏమీ లేదని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతుంది. దయచేసి ప్రజలంతా గమనించాలా, ఈయన రాజకీయం చేసేది ఈరోజు ప్రజలు తీర్పిచ్చిండేది ఏమైనా ఇచ్చినారు, నువ్వు ఇచ్చినావు, నీకు అధికారం ఇచ్చినారు. అలా అధికారం ఇచ్చిన తర్వాత నువ్వు ఏ విధంగా పనిచేయాలని చెప్పేసి ఆలోచన పక్క పెట్టేసినావు. ఈ రాష్ట్రం అంతా కూడా తిరుపతి లడ్డు చుట్టే తిరుగుతూ ఉంది. అంటే చంద్రబాబు నాయుడు పరిపాలన ఆ విధంగా ఉంది. ఇచ్చిన హామీలంతా పక్కవే, మళ్ళీ ఏ ఒక్కటి కూడా అమలు చేయలే. రాజధాని భవన్ 33,000 ఎకరాలు ఉన్నా మళ్ళీ 30,000 కావాలని చెప్పి దాని మీద పోరాటం చేస్తూ ఉన్నావు. ఇవన్నీ మరిపించేదానికే లడ్డును తీసుకొచ్చినాడు ఆయన. ఎందుకంటే ప్రజలంతా బాధపడుతూ ఉన్నారు. 33,000లో కట్టాయా అంటే 33,000 కాదు, మళ్ళీ 30,000 కావాలని చెప్పేసి ఈరోజు దౌర్జన్యంగా చేస్తూ ఉన్న పరిస్థితి కూడా రాష్ట్రంలో మనం చూస్తూ ఉన్నాం అమరావతిలో. అలాంటి పరిస్థితుల్లో ఈ లడ్డు ఒకటి తీసుకుని వచ్చేస్తే అది మర్చిపోతారు జనము, ఈ లడ్డు మీద పడతారని చెప్పేసి ఒక ఆలోచనతో దుర్బుద్ధితో చేసినటువంటి కార్యక్రమం అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ప్రజలు కూడా అర్థం చేసుకోవాలా, జగన్మోహన్ రెడ్డి పరిపాలనలోన ఏ విధంగా కూడా ఎలాంటి అన్యాయం కానీ ఇలాంటి పనులు కానీ ఎక్కడ జరగలే. ఆయన జగన్మోహన్ రెడ్డి ఊరికే వదిలే పరిస్థితి లేదు. ఆయన ఏదైనా తెలిసిందంటే మాత్రము దాని మీద ఏ విధంగా కూడా ఊరికే ఉండేవాడు కాదని చెప్పేసి కూడా ప్రజలు తెలుసు. ఎందుకంటే ఆయన మనస్తత్వం మాకు బాగా తెలుసు. ఆయనది ఏదున్నా కూడా ప్రజలు బాగుండాలా, రాష్ట్రం బాగుండాలా, ఎలాంటి సమస్యలు అనేది రాదు. ఇప్పుడు కూడా ఇప్పుడు మన శ్రీశైలం లడ్ల మీద కూడా వస్తుంది అది.
శ్రీశైలంలో ఇప్పుడు ఇంతలా ఉన్నది, ఇప్పుడు ఇంత అయిపోయింది. అది రేట్లు పెంచినారు. అదే భక్తులు అనేది ఇంతలావు లడ్డు ఉండిన దాన్ని బాగా ఇంత బాగా సైజులో వస్తుండే. ఇప్పుడు అప్పట్లో 10 రూపాయల లడ్డు ఉంటే ఇప్పుడు పోయిన భక్తులంతా చెప్తా ఉన్నారు, రెడ్ లడ్డు సైజు తగ్గించినారు, రేటు 20 రూపాయలు చేసినారంట. ఈ విధంగా ఈరోజు ఏదున్నా కూడా డబ్బుతో ముడి పెట్టుకొనే ఈరోజు ప్రజల మీద భారం వేస్తూ ఆదాయాన్ని బుడుక్కుంటా ఉన్నాడు. కానీ స్వతహాగా ఏదో విధంగా ఆదాయం తెచ్చుకుందామన్న ఆలోచన చంద్రబాబు నాయుడుకి రాదు. ఏదున్నా జగన్మోహన్ రెడ్డి ఆలోచనలు వేరే, ఈయన ఆలోచనలు వేరే. ఈయనంతా డైవర్ట్ పాలిటీషియన్ ఈయనంతా కూడా అనేది కూడా ప్రజలు గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి, ఏదున్నా సమాధానం చెప్పేసి చంద్రబాబు నాయుడు కాబట్టి సమాధానం ఆయనే చెప్పాలా, ప్రశ్న ఆయనదే, సమాధానం ఆయనదే అని చెప్పేసి నేను గట్టిగా చెప్తా ఉన్నాను.